జ్ఞానం వివేకం కలిగిన వాడు బలవంతుడు. జ్ఞానం లేనివాడు ఎప్పటికీ ఈ జీవితానికి బలహీనుడు అంతే వాడు. ఎన్ని నాటకాలు ఉంటాయంటే కొంతమంది హృదయాల్లో తెలియకుండా అయితే పర్లేదు బ్రదర్, తెలిస్తే నష్టం వచ్చేసింది బ్రదర్. ఇప్పుడు విషం తెలిస్తే తాగితే ఏంటి, తెలియకుండా తాగితే ఏంటి దౌర్భాగ్యుడా? విషం తెలిసి తాగినా చంపేస్తుంది, తెలియకుండా తాగినా చంపేస్తుంది. ఎందుకంటే అందులో విషం ఏమై ఉంది? మిళితమై ఉంది. అర్థమైందా? సో జ్ఞానం ఉండాలి మనకి, వివేకం ఉండాలి. ఆహార పదార్థాలన్నీ నా తండ్రివి, నా దేవుడివి. నువ్వు ఎవడో మధ్యలో వచ్చి గాలోడివి, అబ్బే లేదు ఇది నాది నాదని సాతానంటే మాత్రం మేము ఇచ్చేస్తామా నీకు? నువ్వేమైనా అందులోకి ఏమైనా నీ అపవిత్రతను ఏమైనా పంపగలవా సాతానుగా అని అడుగుతాం. నా ఈ పదార్థములన్నీ నా తండ్రివి, ఆకాశ మహాకాశములకు సృష్టికర్త నా దేవుడు, భూమి ఆయనది, ప్రకృతిలో ప్రతి ఆహార పదార్థం ఎవరిది? నా తండ్రిది. దానిని అపవిత్ర అపవిత్రపరచగలిగే సామర్థ్యం ఉందా నీ దగ్గర? లేదు. నా మనసు పవిత్రం, నా ఆలోచనలు పవిత్రం, నా లోపలి అంతరంగం చాలా బలమైనదిగా ఉంది. అందుకే బలవంతులు బలహీనులు, వివేకులు అవివేకులు, జ్ఞానులు అజ్ఞానులు, ఈ వివరం తెలియాలి.